సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ కూడా తమ వ్యూహాలకు పదును పెడతా ఉన్నాయి. ఇదివరకే ఇటు టీడీపీ, JANASENA కూడా ఆ పొత్తును ప్రకటించే అధికారికంగా, అయితే వైసీపీ మరోసారి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే లక్ష్యంగా ప్రయత్నం కూడా ముమ్మరం చేసింది. దీనిలో భాగంగా చాలా నియోజకవర్గాల్లో నియోజకవర్గ సమన్వయకర్తలు కూడా మారుస్తూ ఉంది. చాలా వరకు సిట్టింగ్ ఎమ్మెల్యే కాదని కొత్త వరకు కూడా సీట్లు ఇచ్చే అవకాశం ఉందంటూ కూడా పార్టీ ఇప్పటికే సంకేతాలు ఇస్తూ ఉంది. ఈ నేపథ్యంలో సొంత సర్వే సంస్థల నివేదికలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్, పీకే టీం నివేదికల ఆధారంగా సుమారు ఒక 50 మంది వరకు కూడా సిట్టింగ్స్కి ఈసారి సీట్లు ఉండవనే సంకేతాలు కూడా వైసీపీ అధిష్టానం నుంచి బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చాలా నియోజకవర్గాల్లో కూడా సమన్వయకర్తలు కూడా మారుస్తూ ఉన్నారు. అయితే ఖచ్చితంగా ఈసారి ఎలా అయినా అధికారంలోకి రావాలని ఇటు టీడీపీ, JANASENA కూటమి కూడా గట్టిగానే ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా యువనేత లోకేష్ కూడా యువగళం పేరుతో ప్రజల్లో ఉన్నారు. జాతీయ అధ్యక్షుడు Chandrababu నాయుడు కూడా భవిష్యత్తుకు గ్యారంటీ వంటి విభిన్న కార్యక్రమాలు కూడా ప్రజల్లో ఉంటా ఉన్నారు. అయితే JANASENA అధినేత PAVANKALYAN కూడా సుడిగాలి పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా తెలంగాణలో బీఆర్ఎస్ మాటుపాలవడం, కాంగ్రెస్ కూడా 10 సంవత్సరాల విరామం తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న ఎఫెక్ట్ కూడా ఆంధ్రప్రదేశ్పై పడుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనిలో భాగంగా ఖచ్చితంగా 2024లో అధికారం దక్కించుకోవడానికి వైసీపీ అన్ని వ్యూహాలు కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలనే ప్రయత్నం చేస్తుంది ఇటు JANASENA, టీడీపీ కూటమి. దీనిలో భాగంగా మరో 4 నెలల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటు అభ్యర్థులు కూడా చాలా వరకు మార్పులు చేస్తూ ఉంది. అయితే ఫిబ్రవరి మాసంలో రాజ్యసభ ఎన్నికలు జరిగిన తర్వాత 175 నియోజకవర్గాలని కూడా 175 నియోజకవర్గాలకి కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలకి కూడా ప్రకటించే అవకాశం ఉంది అంటూ కూడా వైసీపీ వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే YV Subbareddy Uttarandhra YCP party regional coordinator కూడా మీడియాతో మాట్లాడితే ఖచ్చితంగా చాలా వరకు కూడా నియోజకవర్గాల అభ్యర్థులు మార్చే అవకాశం ఉందంటూ కూడా ఆయన సంకేతాలు ఇచ్చారు. ఇందులో భాగంగా ఇదివరకే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే అక్కడ ఒక బీసీ వ్యక్తిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేస్తున్నారు అనే సమాచారం మేరకు కూడా ఆయన రాజీనామా చేశారు. అయితే విశాఖ జిల్లాలో ఉన్న గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న తిప్పల దేవన్ రెడ్డి తన పార్టీకి తన పదవికి కూడా రాజీనామా చేశారు. ఈయన గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు. అయితే 2019 ఎన్నికల్లో తిప్పల నాగిరెడ్డి సాక్షాత్ JANASENA అధినేత పవన్ కళ్యాణ్పై కూడా గెలుపొందారు. అయితే ఆ తర్వాత 24 గంటలు గడవక ముందే కూడా దేవాన్ రెడ్డి కూడా వైసీపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్తని కూడా కలవడం జరిగింది. ఖచ్చితంగా పార్టీకి తన తండ్రి తాను కూడా విధేయులుగా ఉంటామని, ఎవరికి అవకాశం ఇచ్చినా కూడా వారు గెలుపు కృషి చేస్తామంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో కూడా చాలా వరకు కూడా ఇది వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఇదివరకే పార్టీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కొంతమందిని కూడా మార్చిన పరిస్థితి ఉంది. ఏదైతే చిలకలూరుపేటలో 2019లో మొట్టమొదటిసారి టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావుపై గెలిచిన విడదల రజనీ కూడా వైసీపీ అధిష్టానం రెండో విడత మంత్రివర్గం విస్తరణలో భాగంగా కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా అవకాశం కల్పించారు. అయితే ఆమెను ఏదైతే తన మొదటిసారి గెలిచిన ప్రాంతం కాదని, చిలకలూరుపేట కాదని ప్రస్తుతం గుంటూరు దక్షిణం నుంచి కూడా పోటీ చేయాలంటూ కూడా ఆదేశం కూడా జారీ చేస్తుంది. ఈ కోణంలోనే కొంతమంది మంత్రులు కూడా ఏదైతే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మంత్రులు కూడా మారుస్తున్నారు, నియోజకవర్గాలు మారుస్తున్నారు అనే సంకేతాలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే ప్రస్తుతం మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న సురేష్కి కూడా నియోజకవర్గం మార్చారు. అదే మెరుగు నాగార్జునకి కూడా నియోజకవర్గాలు మార్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే దీనిలో భాగంగా చాలా వరకు కూడా సుమారు ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జిల్లా నుంచి ఇద్దరు ముగ్గురు సిట్టింగ్స్కి సీట్లు ఉండవనే సంకేతాలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఇటు వైసీపీ టీడీపీ ఎటువంటి వ్యూహాలు అమలు చేయబోతా ఉంది, అదేవిధంగా JANASENA కూడా తమ వ్యూహాలకు ఏ విధంగా పదును పెడుతున్న అంశంపై మనతో మాట్లాడడానికి JANASENA పార్టీ రాష్ట్ర అఫీషియల్ స్పోక్స్ పర్సన్ వివేక్ బాబు కూడా మనకి లైవ్లో అందుబాటులో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వివేక్ గారు నమస్తే,
నమస్తే బ్రదర్.
చెప్పండి, గత మరో 3 నెలల ఎన్నికలు సమీపిస్తున్న వేళ అసలు రాజకీయ పార్టీలు ఎటువంటి వ్యూహాలు అమలు చేయబోతా ఉన్నాయి?
అంటే వ్యూహాల గురించి నాకు వదిలేయండి అని మా అధినేత చెప్పినప్పటి నుంచి మేము అంటే ఖచ్చితంగా ఆయన వ్యూహాలు ఈసారి మా పార్టీ ఖచ్చితంగా అసెంబ్లీలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు ఒక బలమైన పాత్ర పోషిస్తుందనే విషయాన్ని ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. కాబట్టి వ్యూహాలు ఆయనకు వదిలేశాము. మేము కేవలం పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి తీసుకోవడానికి సీట్ల సంఖ్య, ఓట్ల గురించి మేము చూసుకుంటాం. సీట్ల గురించి ఆయన వాళ్ళు అధినేతలు ఇద్దరు చూసుకొని ఒక రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఒక ఆలోచనని, ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికి అప్పుల విషయంలో కావచ్చు, దౌర్జన్యాల విషయంలో కావచ్చు, సాక్షాత్తు నిన్న పోలీసులు కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి సొంత జిల్లా కడపకు సంబంధించి 2 రోజుల కిందట ఎస్ఐ సిఐని కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులు దాడులు చేసి చెప్పుకోలేని పరిస్థితులు. గతంలో కుప్పంలో జరిగింది, కర్నూలులో జరిగాయి. ఎన్నికల సమయంలో ఎలా కొట్టారు, ఎలా బెదిరించారు అంటే పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఏ వ్యవస్థను వదిలిపెట్టట్లేదు. ఇండిపెండెంట్ గా పనిచేసే జర్నలిజం వ్యవస్థ, జర్నలిస్టులను బెదిరించడం. సో ఏ రంగాన్ని, ఏ వ్యక్తులని, ఏ సామాజిక వర్గాన్ని ఈ ప్రభుత్వం వదిలిపెట్టలేదు. కాబట్టి అందరూ కలిసి రండి అని మా అధినేత 2 ఏళ్ల కిందటే ఈ ప్రభుత్వాన్ని దించాలనే ఒక ఆలోచనని ఖచ్చితంగా ప్రజలకు ఆ సంకేతాన్ని ఎందుకు ఇచ్చారనేది ఇప్పుడు ప్రజలకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అర్థమవుతుంది. ఎందుకు 2 ఏళ్ల కిందటే బై బై చెప్పాలని అనుకున్నాం ఈ ప్రభుత్వానికంటే కారణం ఒకటే, వీళ్ళు పరిపాలించే హక్కు లేదు. ఎందుకంటే నమ్మించి 151 సీట్లు ఇచ్చినందుకు మేము ఏం చేసినా జరుగుతుంది, ఏం చేసినా చెల్లుతుందనే ఒక కోణాన్ని, సంకేతాన్ని ప్రజలకు ఇవ్వాలనే ఒక కోణంలో వాళ్ళు పరిపాలించే తీరు ఏదైతే ఉందో అది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి అందరూ ఏకం కండి, కలిసి వచ్చే వాళ్ళతో ఈ ప్రభుత్వాన్ని దించుదాము. ఎందుకంటే మేము 2019లో ఆ ప్రయోగం చేసి సింగిల్ గా చేసి మేము ఈ ప్రభుత్వానికి 151 వచ్చేలాగా మేము దాదాపు 30-40 చోట్ల అంటే మేము ఇతరులను ఓడించి వాళ్లకు నష్టం కలిగించేటట్టు, అలాగే వారు నష్టపోయి మేము నష్టపోవడం వల్ల రాష్ట్ర దయనీయమైన పరిస్థితులు రావడం వల్ల ఆ పొరపాటు ఈసారి జరగకోకుండా అందరూ కలిసి వచ్చి ఇలాంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దింపాలనే ఒక కోణాన్ని మేము ప్రజలకు అందిస్తున్నాము. అలాగే మీరు అడిగినట్టు ఇందాక వ్యూహము అలాగే సీట్లకు సంబంధించి ఖచ్చితంగా రానున్న రోజుల్లో అంటే నిర్ణయాలు జరుగుతున్నాయి. అంటే 2-3 వారాల్లో దీనికి సంబంధించిన ఒక పూర్తి క్లారిటీ వస్తుంది. దాన్ని ఇమీడియట్ గా ఎన్నికల యుద్ధరంగంలోకి దిగుతాం అందరం.
అంటే రైట్, అంటే తెలంగాణలో వచ్చిన ఎన్నికల ఫలితాలు ఇంపాక్ట్ అనేది ఇటు ఆంధ్రప్రదేశ్పై పడే అవకాశం ఉందంటారా?
లేదు లేదు, అంటే తెలంగాణ ఎలక్షన్ అనేది ఒక ప్రయోగం. దాదాపు 10 ఏళ్ల తర్వాత వాళ్ళు కోరుకున్నారు నిలబడదామని. అంటే ఒక ఎన్నికకు సంబంధించి ప్రతి రాష్ట్రంలో ఈసారి ఎవరికి అధికారం ఇవ్వాలని ప్రజలు దాదాపు ఒక సంవత్సరం 2 ఏళ్ల కిందటే నిర్ణయించుకుంటారు. సో ఆ నిర్ణయించే క్రమంలో ఈసారి ఎవరికి ఓటేయాలని తెలంగాణ ప్రజలు దాదాపు సంవత్సరం కిందటే డిసైడ్ అయ్యారు. ఆ విషయాన్ని కాంగ్రెస్ కు ఓటేయాలనే కోణంలో వాళ్ళు మేబీ నిర్ణయించుకొని కాంగ్రెస్ ఏకపక్షంగా మద్దతు ఇచ్చారని అనిపిస్తుంది. కాబట్టి మేమేమనుకున్నామంటే ఈసారి మనం తెలంగాణ ఎన్నికల్లో ఒక మా నాయకులు కోరుకున్నారు కాబట్టి వాళ్ళ ఆకాంక్షల మేరకు ప్రజలకు మేము కూడా ఉన్నాము, ఏది రన్నింగ్ రేస్ లో మేము కూడా ఉన్నామనే ఒక సంకేతాన్ని 2023 ఎన్నికల్లో మేము నిలబడాలని మొదటి నుంచి అనుకున్నాం. కాబట్టి అలాగే మా నాయకులు అక్కడ కార్యకర్తల ఆకాంక్షల మేరకు బీజేపీతో సహజంగా పొత్తులో ఉన్నాం కాబట్టి వారు కూడా ఆ పొత్తులో భాగంగా మేము కొన్ని సీట్లను పంచుకోవడము, అలాగే అక్కడ మా వాణి కూడా వినిపించే అవకాశము ఇవ్వాలనే కోణంలో తెలంగాణలో దిగడం జరిగింది.
అంటే
సో ఎన్నికలకు సంబంధించి తెలంగాణకి ఆంధ్రాకు సంబంధించి పూర్తి వైరుధ్యం ఉంది.
అంటే తెలంగాణలో మనం చూసినట్టయితే JANASENA పోటీ చేసిన అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక నియోజకవర్గం మినహా మిగతా ఏ నియోజకవర్గాల్లో కూడా జనసేనకి కనీసం డిపాజిట్లు కూడా రాలేదు.
ఎందుకంటే
దాని ఇంపాక్ట్ అనేది ఏపీపై పడే అవకాశం ఉందంటారా?
లేదు లేదు, అదే చెప్తున్నాను కదా, తెలంగాణ అనేది పూర్తిగా భిన్నమైన వాతావరణం. అంటే చాలా మంది అనుకుంటారు కదా, అసలు అంతో ఎంతో తెలంగాణలో హైదరాబాద్ ఆదాయం రిసోర్స్ చూసి అన్ని రకాలైన ఎంఎన్సీలు అంటే గూగుల్ లాంటివి అమెరికా తర్వాత మొట్టమొదటి కంపెనీలు బయట పెట్టడము, మైక్రోసాఫ్ట్ లాంటి వాళ్ళు బయట పెట్టడము, అమెజాన్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత సెకండ్ క్యాపిటల్ గా భావించి హైదరాబాద్ ను ఏదైతే తమ బిజినెస్ కు సెకండ్ క్యాపిటల్ అనుకొని పెట్టి హైదరాబాద్ లాంటి చోట ఇన్వెస్ట్మెంట్ చేశారో అక్కడే ఓడిపోతే అసలు ఎలాంటి డెవలప్మెంట్ లేని ఆంధ్రప్రదేశ్ కి ప్రజలు ఏ విధంగా ఇతన్ని నమ్మి సంక్షేమం పేరుతో దోపిడీ చేస్తూ లక్షల కోట్ల బడ్జెట్ మింగేస్తూ కేవలం ఇలాగ చిటికెలతో జల్లినట్టు ప్రజల డబ్బు ఇలాగా అంటే పైసలు జల్లుతూ తనేమో వేల కోట్ల డబ్బులు వెనకేసుకుంటూ అక్రమార్జన చేసుకుంటూ ప్రజలకు మళ్ళీ ఈసారి మరొకసారి మీ మీడియా ద్వారా ఏం చెప్తున్నానంటే మీ ఛానల్ ద్వారా ప్రజలు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మోసపోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఈ ఎన్నికలకు మళ్ళీ ఒకసారి ఒక 10,000 కోట్లు డబ్బులు పంచి గెలవాలని, ఇంకో 30 ఏళ్ల పాటు ఏ పార్టీ ఉండకోకుండా వ్యానిష్ చేయాలనే ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. ఓటుకు 5,000 కాదు 10,000 అయినా ఇచ్చి కొనేటట్టు ఈసారి ఎన్నికలు పూర్తిగా ప్రలోభాలు లోబడేటట్టు చెయ్యాలనేది వాళ్ళ యొక్క కుటిల ప్రయత్నము. అందుకే మేమేమంటున్నామంటే ప్రజలారా, అది జనం డబ్బే, డబ్బు వీలైతే ఇస్తే ఇలా తీసుకోండి, కానీ ఇలాంటి ప్రభుత్వాన్ని దయచేసి ఎన్నుకుంటే మనం కట్టుబట్టలతో నిలబడాల్సి వస్తుంది. కాబట్టి అత్యంత అప్రమత్తంగా ఉండాలనే ఒక కోణాన్ని ఈసారి ప్రజలకు మేము తెలియజేయబోతున్నాం.
ఇప్పటికే వైసీపీ కూడా గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టింది. చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మార్చేస్తున్న పరిస్థితి ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలకి కూడా చాలా నియోజకవర్గాల్లో సీట్లు రావని అధిష్టానం కూడా కన్ఫర్మ్ చేసింది. మరి అటువంటి పరిస్థితుల్లో JANASENA ఇప్పటికి వచ్చి ఇంకా కూడా ఎక్కడ పొత్తుల్లో భాగంగా సీట్లు ఎక్కడ ఉంటాయి కూడా ప్రకటన లేని పరిస్థితి. ఎన్నికల సమయం సరిపోతుందంటారా? ఈ 3 నెలల వ్యవధిలో మీకు సమయం సరిపోతుందా?
అంటే అదే నేను ఇందాక చెప్పినట్టు వారి ప్రభుత్వంలో వారి ఎమ్మెల్యేలనే మార్చుకుంటున్నారంటే అర్థం ఏంటి? వారి ప్రభుత్వ పరిపాలన, వారి ఎమ్మెల్యేల పనితీరు వాళ్ళే బాగలేదని ఒప్పేసుకున్నారు వాళ్ళే. అంటే ఒక 50 నుంచి 70, 80 స్థానాలలో మార్చుకుంటారు అనే ఒక రిపోర్ట్ వచ్చినప్పుడు, బయటికి లీక్ అయినప్పుడు వారు సహజంగానే వారి ప్రభుత్వంలో వాళ్ళు ఎంత అవినీతి పరులో, వాళ్ళు ఎంత తప్పుడు విధానాల్లో ప్రజలకు మేలు చేయకపోవడం వల్లనే కదా వాళ్ళు ఓడిపోతారని వాళ్ళు మారుస్తున్నారు. అంటే వాళ్ళ ప్రభుత్వంలో దాదాపు వాళ్ళు పాస్ మార్కులు కాదు కదా, కనీసం ఒక 10% కూడా వాళ్ళు మార్క్స్ సంపాదించుకోలేకపోయారు. అందుకే వాళ్ళు మార్చుకుంటారు. వేరే మా దగ్గరకు వచ్చేసరికి వారి యొక్క తప్పుడు విధానాలే, వారి యొక్క అవినీతి, అక్రమార్జన దౌర్జన్యాలే ప్రజలు విసిగి వేసారి ఉన్నారు. కాబట్టి వాటితో పాటు మేము ప్రభుత్వం లేకొస్తే భద్రతనిస్తాము, ఆడవారికి కావచ్చు, యువత ఉపాధి ఇస్తాము, అలాగే సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామనే ఈ ముఖ్యమైన 4 అంశాల మీదనే వచ్చే ఎన్నికల్లో మేము ప్రజల వద్దకు వెళ్ళిపోతున్నాం. ఈ ఏవైతే ఈయన నవరత్నాలు అనే పేరుతో రాష్ట్రాన్ని అధోగతి పట్టించాడో మేము అలాంటివి ఏమీ చేయము. మేము నిజాయితీగా ప్రజలకు అకౌంటబిలిటీతో ఉంటాము, ప్రతి అంశంలో ప్రజలకి జవాబుదారీతనంతో ఉంటాము, ట్రాన్స్పరెన్సీతో ఉంటాము, అకౌంటబిలిటీ జవాబుదారీతనం ఖచ్చితంగా ఉన్నప్పుడే ప్రజలకు ఒక న్యాయమైన పరిపాలన అందిస్తామనే ఒక దృఢ నిశ్చయంతో ప్రజల వద్దకు వెళ్తున్నాం.
అంటే
కాబట్టి మేము రానున్న చెప్పాను కదా ఇందాక, విదిన్ 2 వీక్స్ లో మాకు ఒక స్పష్టత వస్తుంది అంకెల విషయంలో కావచ్చు, ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలనేది. కాబట్టి మాకు ఆల్రెడీ ప్రజల నుంచి మద్దతు విపరీతంగా ఉంది, జనసేనకు ఉంది, అలాగే వేరే మాతో పొత్తులో ఉన్న JANASENA తెలుగుదేశం పార్టీకి కూడా ఆటోమేటిక్ గా వారికి ఒక క్యాడర్ ఉంది. కాబట్టి సహజంగానే ఈ రెండు విన్ విన్ సిద్ధాంతంతో ముందుకు వెళ్తున్నాం కాబట్టి ప్రజల ముందుకు తప్పకుండా మాది ఒక రైట్ కాంబినేషన్ అవుతుంది అనేది మేము బలంగా నమ్ముతున్నాము.
ప్రజలు కూడా ఇప్పటికే మేము కలిసి రావాలి, ఖచ్చితంగా ప్రభుత్వం మార్పు జరగబోతుందనే ఒక సంకేతాన్ని కూడా ఇచ్చారు. కాబట్టి మేము ధైర్యంగా ఆ ధైర్యంతోనే ప్రజల వద్దకు వెళ్తున్నాం.
రైట్. అంటే ఈరోజు Chandrababu నాయుడు కూడా భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, లోకేష్ కూడా యువకాలం కార్యక్రమంలో నిత్యం ప్రజలు ఉంటున్నారు. కానీ మీరు వారాహి యాత్రకు బ్రేక్ ఇచ్చారు, PAVANKALYAN ఎక్కడ కనిపించట్లేదంటూ కూడా విమర్శలు వస్తున్నాయి, ఏం చెప్తారు?
రానున్న రోజులు అదే ఇప్పుడు వేరే ఇప్పుడు ఈ వారంలో మా అధినేత మళ్ళీ మంగళగిరిలో వరుస మీటింగ్స్ ఉన్నాయి. సో మా క్యాడర్ మేము సమాయత్తం చేసుకుంటూ వారాహి ద్వారా వెళ్ళాలన్నా లేకపోతే డైరెక్ట్ గా ఎన్నికల రంగంలోకి దిగాలన్నా అనేది మేము మా క్యాడర్ ద్వారా మా నాయకులను అడిగి మా అధినేత తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే తెలుగుదేశంతో కలిసి యాత్ర చేస్తే ఎలా ఉంటది, లేకపోతే ఉమ్మడిగా కొన్ని సభలు నిర్వహించుకుంటామా, లేకపోతే మేము మా నాయకత్వంతో మా అధినేతతో నియోజకవర్గాల వారీగా ప్రచారాన్ని కావచ్చు, లేకపోతే అభ్యర్థులను చూసుకుంటూ వెళ్ళడం కావచ్చు, లేకపోతే ఎక్కడెక్కడ మా బలం ఉందని అనేది ఆ ప్రాంతంలో సపరేట్ గా చేసుకోవాలనేది ఈ వారం 10 రోజుల్లో మాకు ఒక క్లారిటీ రాగానే డైరెక్ట్ గా ఇంకా ఎన్నికల రణరంగానికి మేము సిద్ధం కాబోతున్నాం.
వివేక్ గారు, మరొక విషయం చెప్పండి. ప్రధానంగా ఇది బహిరంగంగా వినిపిస్తున్న విమర్శ, కేవలం జనసేనకి 25 ఎమ్మెల్యే సీట్లు, అదేవిధంగా ఒక 2 నుంచి 3 ఎంపీ సీట్లు మాత్రమే కేటాయించే అవకాశం ఉందంటూ కూడా గట్టిగా విమర్శలు కానివ్వచ్చు, అభియోగాలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇది is it fact? అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అది పూర్తిగా అవాస్తవము. ఎందుకంటే లెక్కలకు విషయానికి సంబంధించినంత వరకు, అంకెలకు సంబంధించినంత వరకు మా అధినేత మమ్మల్ని ఎక్కడే కానీ మాట్లాడొద్దని ఆదేశించినారు. కాబట్టి దానికి సంబంధించి పూర్తి క్లారిటీ మా అధినేతే ఇస్తారనేది మా అధినేతే చెప్పారు, సాక్షాత్తు మాకున్న సమావేశంలో చెప్పారు. కాబట్టి పొత్తులకు సంబంధించిన అంకెలకు సంబంధించినది పూర్తిగా మా అధినేత రివీల్ చేస్తారు, ఆయనే రివీల్ చేస్తారు. కాబట్టి అంతవరకు కాస్త ఓపికగా ఉండమని మీడియా వారికి మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తారు.
అంటే ఖచ్చితంగా 2024 ఇటు టీడీపీ JANASENA కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉందని గట్టిగా నమ్ముతున్నారా మీరు?
100%, 100కు 200% కూడా నమ్ముతున్నాము. అలాగే ప్రజలు 100% ఇందాక కూడా ఒక మీతో మాట్లాడక ముందు ఒక కాలర్ ఫోన్ చేసి ఈ ప్రభుత్వంలో ఎవరికీ భద్రత లేదు, ఖచ్చితంగా మీ ప్రభుత్వం వస్తుంది అనే సంకేతాన్ని ఇప్పుడు కాదు లాస్ట్ ఇయరే ఇచ్చేశారు.
ఎస్.
ఈ ప్రభుత్వంలో ఉండలేము. మా అధినేత 2 ఏళ్ల కిందటే ప్రెడిక్షన్ చేస్తే విపక్ష ఓటు చీలకూడదు అనే ఆ సంకేతాన్ని 2 ఏళ్ల కిందట ఎందుకు ఇచ్చారంటే ఆయనకు అప్పటికే ఒక రిపోర్ట్, గ్రౌండ్ రిపోర్ట్ వచ్చేసింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా విపక్ష ఓటు చీలకోకుండా అంతా ఒకే కన్సాలిడేట్ ఓటు చేసి ప్రజలకు ఒక భద్రతని, భరోసాని, ధైర్యాన్ని, అభివృద్ధిని, సంక్షేమాన్ని కలిపి ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అందిస్తుందని ఒక నమ్మకాన్ని ప్రజలకు ఇవ్వబోతున్నాము. మా ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది. అందుకే ఈ ప్రభుత్వం భయపడుతోంది, ప్రతి సందర్భంలో భయపెట్టి బెదిరించి లోబర్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి మేము ఆ అవకాశం ఏది ఈసారి రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలుచుకోలేదు.
అంటే వైసీపీ కూడా ఒకటే చెప్తా ఉంది, కోట్లాది రూపాయలు మేము సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఎక్కడ అవినీతి లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలకి జమ చేసిన పరిస్థితి ఉంది. ప్రతి కుటుంబంలో కూడా తమ సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, అవే తమకి మరలా గెలిపిస్తున్నాయంటూ కూడా బలమైన విశ్వాసం చూపుతూ ఉంది. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాళ్ళు ఇప్పుడు అమ్మఒడి కార్యక్రమం అంటూ ఇప్పుడు ఈ ఏడాదికి సంబంధించి జూన్ లో అమ్మఒడి అని నిధులు విడుదల చేశారు ఆయన.
Yes yes
Amma Vodi నిధులు ఎప్పుడు వచ్చాయి? ఆగస్టు వరకు వస్తూనే ఉన్నాయి. అది కూడా ఏంటి, మెల్లిమెల్లిగా 5,000, 2,000, 3,000 అలా అకౌంట్లో వేసుకుంటూ వచ్చాడు. అంటే ఈ రోజుకి కొందరికి ఉద్యోగాలకి ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు రాలేదు. ఈ రోజు 12, 13వ తారీఖు. మీరు నమ్ముతారా? ఇలాంటి వ్యక్తి సంక్షేమం పేరుతో ఇచ్చే డబ్బులు ప్రతి మంగళవారం వెళ్ళి ఆర్బీఐ దగ్గర గేట్ దగ్గర కూర్చొని 1000 కోట్లు 2000 కోట్లు అడుక్కుంటా తెచ్చుకొని దాంతో నడుపుతూ ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ కు తెలియకోకుండా కార్పొరేషన్ల అప్పులు, స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ప్రభుత్వానికి తాకట్టు పెట్టడం ఎక్కడ చూసి ఉండం భారతదేశ చరిత్రలో, కేవలం ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఆ విషయం. కాబట్టి మనము మాట్లాడుకుంటూ వెళ్తే ఈ ప్రభుత్వం యొక్క దమనకాండకు సంబంధించి వీరికి ఓటు వేసే రైట్ లేదు. వీరికి సంక్షేమం పేరుతో ప్రజలను మోసం చేసిన తీరు ప్రజలే వద్దన్నారు. ఎవరు రేషన్ బియ్యానికి సంబంధించి మాకు బండ్లు ఎవరు కావాలని అడిగినారని దారిలో తిడుతున్నారు.
yes
మేము ఎప్పుడో గత ప్రభుత్వంలో హాయిగా మేము నచ్చినప్పుడు వారంలో వాళ్ళ ఒక తేదీ ప్రకటిస్తారు. ఆ 3 రోజుల్లో మాకు నచ్చినప్పుడు మేము వెళ్ళి రేషన్ తీసుకునే వాళ్ళము. ఇప్పుడు బండి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ బండి కోసం 2 రోజులు 3 రోజులు మేము పనులు వదులుకొని వెయిట్ చేయాలి వీళ్ళు ఇచ్చే బియ్యం కోసమని సాక్షాత్తు లబ్ధిదారులు తిడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో సంచులకు పెట్టినది, అలాంటి మోసాలకు సంబంధించినది, లేకపోతే ఈ బళ్లకు ఏదైతే బళ్ల పేరుతో, చెత్త బళ్ల పేరుతో, లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి వాహనాలకు సంబంధించి, లేకపోతే ఇంకా మీరు చెప్పుకుంటూ పోతే రైతులకు సంబంధించిన మోసాలకు సంబంధించి ఆర్బీకే సెంటర్లు అంటూ చేసిన మోసాలకు సంబంధించి లబ్ధిదారులు, రైతులు, మహిళలు, యువత, మీరు ఏ వర్గాన్నైనా తీసుకోండి, అన్ని వర్గాలకు ఈయన మోసం చేశాడు కాబట్టి వాళ్ళు ఇచ్చే సంక్షేమం కూడా వద్దనే వద్దు అని చీకొడుతున్నారు. కాబట్టి సంక్షేమం అంటే నిజాయితీగా నిజమైన లబ్ధిదారులు, లేకపోతే వాళ్ళు నిజంగా ఏం కోరుకుంటున్నారు దాని మీద సంక్షేమం చేయాలి తప్ప సంక్షేమం పేరుతో అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల మాలు చేయకూడదు.
right
అది మేము దానికి తప్పు అనేస్తాం.
right. ఫైనల్గా మరొక విషయం చెప్పండి. ఇటు టీడీపీ జనసేన పొత్తు ప్రకటించిన తర్వాత అధికారికంగా నియోజకవర్గ స్థాయిలో ఇటు టీడీపీ జనసేన నాయకులు కూడా విస్తృత స్థాయి సమావేశాలు పెడతా ఉన్నారు. ఆ సమావేశాలు కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన మధ్య మాటల యుద్ధం చూసాం, అదేవిధంగా బహిరంగ కొట్టుకోవడం చూసాం. అంటే దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇది నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వెళ్ళదంటారా ప్రజల్లోకి?
అంటే సహజంగానే ఇప్పుడు రెండు పార్టీలు డిఫరెంట్ పార్టీలు కలిసినప్పుడు భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు రావడం సహజమే.
Yes
వాటిని మేము ఎదుర్కొంటాము, అదేం పెద్ద విషయం కాదు.
yes
కానీ ఇక్కడ సొంత YSRCP అనే ఒక పార్టీ సొంత పార్టీలోనే కుమ్ములాటలు పెట్టుకొని బహిరంగంగానే రోడ్డు మీదనే కొట్టుకుంటున్నారు వాళ్ళు. <laughs> అది మనం గమనించట్లేదు. మా పార్టీ వాళ్ళ పార్టీ వేరు వేరు, రెండు క్యాడరు రెండు నాయకత్వాలు కలిసి పనిచేసే చోట సహజంగానే భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు రావచ్చు. వాటిని మా అధినేతలు చూసుకొని సరిదిద్దుతారు. కానీ సొంత పార్టీలోనే కుమ్ములాటలు, సొంత పార్టీలోనే వీధి రౌడీలాగా కొట్టుకోవడాలు అంటే ఈ పార్టీలో ఏం జరుగుతుందనేది ప్రజలకు ఆటోమేటిక్ గా అర్థమైన విషయం. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న టీ కప్పుల తుఫాన్ లాంటివి కాబట్టి వాటిని మేము అన్నిటికీ సాల్వ్ చేసుకుంటాము, నో ప్రాబ్లం. దానికి మా మధ్య ఏమీ పెద్ద ఇబ్బందులు ఏం లేదు. అంటే సహజంగానే కొందరు ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగినట్టు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళను మేము ఏదో ఒక రూపంలో వారికి హామీ కానీ లేకపోతే కాంపన్సేట్ కానీ చేస్తామని మేము వారికి ఆల్రెడీ ధైర్యాన్ని ఇచ్చి మేము ప్రజల్లోకి వెళ్తున్నాం.
అంటే టీడీపీ JANASENA అధినేత PAVANKALYAN ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉందనుకోవచ్చా?
అది రానున్న రోజుల్లో తప్పకుండా తెలుస్తుంది. 2-3 వారాల్లో అది కూడా ప్రజల ముందు పెడతారు.
Right, thank you Vivek గారు.